పార్ట్ 2 వీడియోలో 15 ఇంజనీరింగ్ కాలేజీలకి సంబంధించిన సీట్ వ్యాకెన్సీ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నారనమాట. మన ఏపీ ఎంసెట్ మొదటి కౌన్సిలింగ్ తర్వాత మనకు మొదటి institute Godavari Institute of Engineering and Technology. ఇది ఈస్ట్ గోదావరి జిల్లా రాజమండ్రిలో ఉన్న కాలేజు. ఎంసెట్ కోడ్ GIER అండి. ఇందులో ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో 30 సీట్లు వ్యాకెన్సీ ఉండగా, సివిల్ ఇంజనీరింగ్లో 47 సీట్లు వ్యాకెన్సీ ఉండగా, కంప్యూటర్ సైన్స్ మరియు computer science cyber security, computer science artificial intelligence and machine learning, ECE విభాగాలలో ఎలాంటి సీట్లు వేకెన్సీ లేవు. త్రిబుల్ ఈ విభాగంలో 39 సీట్లు వేకెన్సీ ఉండగా, మెకానికల్ ఇంజనీరింగ్లో 33 సీట్లు, మైనింగ్ ఇంజనీరింగ్లో 23 సీట్లు, పెట్రోలియం ఇంజనీరింగ్లో 39 సీట్లు అనేది వ్యాకెన్సీలు ఉన్నాయన్నమాట. తర్వాత గీట్ ఇంజనీరింగ్ కాలేజు, ఎంసెట్ కోడ్ GIET. ఇది కూడా రాజమండ్రిలో ఉన్న కాలేజే. ఇందులో ఎలాంటి సీట్లు కూడాను వ్యాకెన్సీ అనేది లేదు. తర్వాత ఇన్స్టిట్యూట్ వచ్చి Ideal Institute of Technology, EAMCET code IDEL అండి. ఇది ఈస్ట్ గోదావరి జిల్లా కాకినాడలో ఉన్న కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్లో 37 సీట్లు వ్యాకెన్సీలు ఉండగా, సిఎస్సి, ఈసీ విభాగాల్లో ఎలాంటి సీట్లు వ్యాకెన్సీ లేవు. త్రిబుల్ ఈ విభాగంలో 32 సీట్లు వ్యాకెన్సీ ఉండగా, మెకానికల్ ఇంజనీరింగ్లో 27 సీట్లు వ్యాకెన్సీ అనేది ఉందన్నమాట. తర్వాత International School of Technology and Science for Women, దీని యొక్క ఎంసెట్ కోడ్ ISTS అండి. ఇందులో అగ్రికల్చరల్ ఇంజనీరింగ్లో మాత్రమే 3 సీట్లు వ్యాకెన్సీ ఉన్నాయి. సిఎస్సి, ఈసీ విభాగాల్లో ఎలాంటి సీట్లు వ్యాకెన్సీ అనేది లేదు. తర్వాత School of Food Technology, JNTUK Kakinada. ఇది జేఎన్టీయూ కాకినాడకు సంబంధించింది. ఈస్ట్ గోదావరి జిల్లా కాకినాడలో ఉన్న ఈ కాలేజీలో ఫుడ్ ఇంజనీరింగ్లో 49 సీట్లు వ్యాకెన్సీ అనేది ఉంది. ఆ తర్వాత JNTUK College of Engineering and JNTK అనమాట దీని ఎంసెట్ కోడ్. ఇందులో ఎలాంటి సీట్లు కూడా వ్యాకెన్సీ అనేది లేదు. ఈస్ట్ గోదావరి జిల్లా కాకినాడలో ఉన్న యూనివర్సిటీ క్యాంపస్ ఇది. తర్వాత Kakinada Institute of Engineering and Technology అండి. దీని యొక్క ఎంసెట్ కోడ్ KIEK అండి. ఇది వచ్చి కాకినాడలో ఉన్న ఈ కాలేజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డేటా సైన్స్లో 123 సీట్లు వ్యాకెన్సీ ఉన్నాయన్నమాట. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్పెషలైజేషన్కి వచ్చి 82 సీట్లు వ్యాకెన్సీ ఉండగా, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో సైబర్ సెక్యూరిటీ స్పెషలైజేషన్కి 84 సీట్లు వ్యాకెన్సీ ఉండగా, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో డేటా సైన్స్ కింద 131 సీట్లు వ్యాకెన్సీ ఉన్నాయన్నమాట. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మిషన్ లెర్నింగ్లో 129 సీట్లు అనేది వ్యాకెన్సీ అనేది ఉందన్నమాట. తర్వాత Kakinada Institute of Engineering and Technology, దీని యొక్క కోడ్ వచ్చి ఎంసెట్ కోడ్ KIET అండి. ఇది కూడాను ఈస్ట్ గోదావరి జిల్లా కాకినాడలో ఉన్న కాలేజు. ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డేటా సైన్స్లో 37 సీట్లు వ్యాకెన్సీ ఉండగా, కంప్యూటర్ సైన్స్ విభాగంలో ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్రూప్కి అయితే ఎలాంటి సీట్లు వ్యాకెన్సీ లేదు. Computer science and engineering cyber సెక్యూరిటీకి సంబంధించిన గ్రూప్లో అయితే 29 సీట్లు వ్యాకెన్సీ ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో డేటా సైన్స్ గ్రూప్కి సంబంధించిన సీట్లు అయితే మాత్రం 63 ఉన్నాయన్నమాట. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మిషన్ లెర్నింగ్కి సంబంధించిన సీట్లు అయితే 55, 59 సీట్లు వ్యాకెన్సీ అనేది ఉన్నాయన్నమాట. తర్వాత Kakinada Institute of Engineering and Technology for Women అనమాట. దీని యొక్క కోడ్ వచ్చి KIEW అండి. ఇది కూడా ఈస్ట్ గోదావరి జిల్లా కాకినాడలో ఉన్న కాలేజ్లో మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డేటా సైన్స్లో 82 సీట్లు వ్యాకెన్సీ ఉండగా, సిఎస్సిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్పెషలైజేషన్ గ్రూప్కి వచ్చి 96 సీట్లు వ్యాకెన్సీ ఉన్నాయన్నమాట. అదేవిధంగా సిఎస్సిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మిషన్ లెర్నింగ్కి సంబంధించిన గ్రూప్లో వచ్చి 123 సీట్లు అనేది వ్యాకెన్సీ ఉందన్నమాట. తర్వాత కాకినాడ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సైన్సెస్లోనే, అంటే దీని యొక్క ఎంసెట్ కోడ్ వచ్చి KISR అండి. ఇది వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లానే ఉందన్నమాట. కాకపోతే ఇది రామచంద్రాపురంలో ఉన్న కాలేజ్. ఇది అగ్రికల్చరల్ ఇంజనీరింగ్లో 35 సీట్లు వ్యాకెన్సీ ఉండగా, సిఎస్ అండ్ ఐటీలో వచ్చి మనకు 44 సీట్లు వ్యాకెన్సీ ఉండగా, సివిల్ ఇంజనీరింగ్లో 38 సీట్లు వ్యాకెన్సీ ఉంది. సిఎస్సిలో వ్యాకెన్సీ లేవు. మెకానికల్ ఇంజనీరింగ్లో 30 సీట్లు, మైనింగ్ ఇంజనీరింగ్లో 44 సీట్లు అనేది వ్యాకెన్సీ అనేది ఉందన్నమాట. తర్వాత Kakinada Institute of Technology and Science అనమాట. దీని యొక్క కోడ్ వచ్చి KTSP అండి ఎంసెట్ కోడ్. దివిలిలో ఉన్న ఈ కాలేజ్లో వచ్చి అగ్రికల్చరల్ ఇంజనీరింగ్లో 25 సీట్లు, సివిల్ ఇంజనీరింగ్లో 4 సీట్లు మరియు కంప్యూటర్ సైన్స్ ఈసీలో ఎలాంటి సీట్లు వ్యాకెన్సీ లేదు. త్రిబుల్ ఈ విభాగంలో 23 సీట్లు, మెకానికల్ ఇంజనీరింగ్లో 39 సీట్లు అనేది వ్యాకెన్సీలు ఉన్నాయన్నమాట. ఆ తర్వాత లెనోరా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, దీని యొక్క ఎంసెట్ కోడ్ వచ్చి LENO అండి. రంపచోడవరంలో ఉన్న ఈ కాలేజ్లో వచ్చి మనకు సివిల్ ఇంజనీరింగ్లో 34 సీట్లు, సిఎస్సిలో 10 సీట్లు, ఈసీఈలో వచ్చి 18 సీట్లు, త్రిబుల్ ఈలో 46 సీట్లు ఉండగా, మెకానికల్ ఇంజనీరింగ్లో 39 సీట్లు అవైలబిలిటీ అనేది ఉందన్నమాట. తర్వాత ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ అనేది ఉంది. ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క కోడ్ PRAG అండి. ఈస్ట్ గోదావరి జిల్లా పెద్దాపురంలో ఉన్న ఈ కాలేజీలో మనకు ఎలాంటి సీట్లు కూడాను ఖాళీలు అనేది లేదనమాట. ఆ తర్వాత Doctor Paul Raj Engineering College, దీని యొక్క ఎంసెట్ కోడ్ PREC అండి. ఇది కూడాను ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎట్టక్ పక్క అనే లొకేషన్లో ఉన్న ఈ కాలేజు సివిల్ ఇంజనీరింగ్లో 22 సీట్లు వ్యాకెన్సీ ఉన్నాయి. మరియు సిఎస్సిలో 5 సీట్లు, ఈసీఈలో 18 సీట్లు, త్రిబుల్ ఈలో 46 సీట్లు, మెకానికల్ ఇంజనీరింగ్లో 20 సీట్లు వ్యాకెన్సీ అనేది ఉందన్నమాట. ఇక చివరిగా పైడయ్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, దీని యొక్క ఎంసెట్ కోడ్ వచ్చి PYDE అండి. కాకినాడలో ఉన్న ఈ కాలేజీలో కూడాను మనకు అగ్రికల్చరల్ ఇంజనీరింగ్లో 64 సీట్లు వ్యాకెన్సీ ఉండగా, సిఎస్సిలో ఎలాంటి సీట్లు వ్యాకెన్సీ లేవు. ఈసీఈ విభాగంలో 7 సీట్లు ఖాళీ ఉన్నాయన్నమాట. మెకానికల్ ఇంజనీరింగ్లో 39 సీట్లు అనేది వ్యాకెన్సీ ఉందన్నమాట. ఇక తర్వాత కాలేజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో చేస్తాను. Thanks for watching Samarth Bharat Educational Channel.